చెప్పండి.
సప్పలమ్మ దేవత పరస జాతర కార్యక్రమములు 16వ రోజు ప్రారంభమయ్యి 25వ రోజు వరకు అతి అద్భుతముగా మన రాష్ట్రంలోనే కాకుండా నాలుగు రాష్ట్రముల నుండి మనము ఎవరు చెప్పినా చెప్పకపోయినా ప్రతి ఒక్కరికి ఈ యొక్క డేట్ తెలుసు. ఆ డేట్కి అన్ని రాష్ట్రముల నుండి ఆంధ్ర, కర్ణాటక, కేరళ, తమిళనాడు, బళ్ళారి రాష్ట్రం నుండి ఇక్కడ విచ్చేయు పద్ధతి మొదలు నుంచి ఉంది. ఇప్పుడు కూడా అంతమంది రాకపోయినా అక్కడ నుంచి, కానీ ఆ డేట్ కోసం వచ్చి ఇక్కడ ఆయమ్మ ఆశీర్వాదం పొందేదానికోసం కొంతమంది అయినా వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమం జరిపించుకొని ఆ యొక్క అమ్మ ఆశీర్వాదం పొంది వెళుతారు. అందుకని మేము మాత్రమే కాకుండా ఇక్కడ చుట్టుపక్కల 100 గ్రామాలకు పైన ఈ యొక్క జాతరను అతి వైభవంగా జరుపుకొనుచున్నారు. ఆ యొక్క జాతరకు 16వ తేదీన ప్రారంభమయ్యి రోజు రోజు ఒక్కొక్క గ్రామం నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. అదే విధంగా ఇక్కడ ఈరోజు పెద్ద ముత్తాళి గ్రామస్తులచే కోలాట కార్యక్రమం జరుగుతున్నది. ఒక్కొక్క రోజు కూడా ఒక్కొక్క గ్రామం నుంచి ఒక్కొక్క కార్యక్రమంలో జరపాలని మేము కోరుకొనుచున్నాము. ఆ యొక్క గ్రామస్తులు కూడా సంతోషంగా ఉన్నారు. మేము 26వ తేదీన, 25వ తేదీన ఇక్కడ పల్లకి ఉత్సవంలో జరుగుతుంది. ఆ యొక్క పల్లకి ఉత్సవానికి మేము పొద్దున్నే 7 గంటల నుండి రాత్రి 1 గంట వరకు నిలపకుండా అన్నదాన కార్యక్రమం, పెండ్లి భోజనం మాదిరి కూగుపెట్టి భోజనము జరుపుచున్నాము. అందరూ తప్పకుండా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మన సప్పలమ్మ దేవతకు ఆశీర్వాదం పొంది మీరు పాత్రులు కావాలని కోరుకొనుచున్నాము. అదే విధంగా ఇదే సంవత్సరము మన దేవస్థానం పూర్తి కాబోతుంది. ఇంకా ఒక 10% మాత్రమే పని మిగిలి ఉంది. దాని నుంచి అన్ని ఊర్లో కూడా ఆ యమ్మకు కానుకగా రాసిండారు. కొంతమంది ఇచ్చేసిండారు, కొంతమంది ఇవ్వకుండా ఉండారు. వాళ్ళు కూడా అందరూ ఆ యొక్క తల్లికి రాసినటువంటి డబ్బులు తెచ్చి ఇచ్చి ఆ యొక్క కుంభాభిషేకాన్ని అతి వైభవముగా మేము జరపాలని మా కమిటీ మూలముగా మరి చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ చేరి మాట్లాడిండాము. ఆ మాట్లాడిండే దానికోసముగా మేము చాలా అద్భుతంగా నడపాలని అంటాము. ఆ 48 రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రాం చేయాలని, కార్యక్రమం చేయాలని ప్రతి ఒక్కరిని మాట్లాడుతూ ఉంటాము. అది ఒక డే, ప్రతిరోజు కూడా 1 గంట వరకు, రాత్రి 1 గంట వరకు డైలీ అన్నదానము మరియు ఒక్కొక్క కార్యక్రమం ఇక్కడ జరపాలా. వాళ్ళు కూడా మేము అనౌన్స్ చేస్తాము. వాళ్ళు మేము ఆ ఇష్టము ఉండేవాళ్ళు మేము రెండు ఊర్లు చేరి ఆ యొక్క అన్నదానము కార్యక్రమం నడుపుతామని మా దగ్గర చెప్తే దాన్ని కూడా మేము లిస్ట్ తీసుకొని వాళ్ళ యా డేట్లో ఈడ కార్యక్రమం నడపాలని ప్రతి ఒక్కరికి మేము ఇలావరగా చెప్తాము. ఆ డేట్లో మీరందరూ ఇక్కడ ఇదని, ఆ 48 దినాలు కూడా ఈడొక దేవలోకాన్ని మనం చూడాలని, ఒక యాత్రా స్థలంగా చూడాలని ప్రతి ఒక్కరూ పట్టము కట్టుకొని ఈ యొక్క సప్పలమ్మ దేవతకు ఎద్దుల జాతరని అతి వైభవంగా తెలుసు. ప్రతి ఒక్క ఊర్లో కూడా ఒక ఆవులకు ఎద్దులకి ఒక ఒళ్ళుకి సరిలేదు, కాయిలా వచ్చిందంటే ఆ యమ్మకు మొక్కుబడి చేసి ఆ ఊర్లో ఎత్తుకోపోయి పూజ చేస్తే ఆ కాయిలా మేలైతుందని ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి ఒక్కరికి అది ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని మనము విజయవంతం చేయాలంటే మన అందరూ ప్రతి ఒక్కరు కూడా ఒక ఊరికి రెండు జతలు, మూడు జతలు మనం ఏర్పాటు చేసి ఆ యొక్క తల్లి జాతర అద్భుతంగా వచ్చే సంవత్సరం నుంచి చేయాలా. అదే వచ్చే సంవత్సరం నుంచి కుంభాభిషేకం మన ఈ తేదీకి అయిపోయి ఉంటుంది. మొదటి నుంచి 100 ఊర్లకు పైన ఇక్కడ జాతర రోజు రోజు ప్రతి ఒక్క రోజు యాదో ఒక వాళ్ళకి సమయం ఉండే రోజున దీపాలు ఇక్కడదా ఎత్తుకొని వస్తా ఉండ్రి. వచ్చే సంవత్సరం నుంచి అన్ని ఊర్లలో ఎన్ని ఊర్లు చేస్తా ఉండ్రో వాళ్ళందరూ ఇక్కడ వచ్చి దీపాలు ఆ యమ్మకు చేసి ఈడే ఆ యమ్మకు మొక్కుబడి చెల్లించి మీరందరూ పాల్గొనాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాదు మీ అందరి దేవస్థానము, మీ అందరికీ దేవస్థానము, మన అందరి దేవస్థానము, మనం అందరూ ఆ యమ్మని అభివృద్ధి చెందాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా యొక్క నమస్కారాలు తెలుపుకొంచున్నాను.
జై సప్పలమ్మ తల్లికి!
జై!
జై సప్పలమ్మ తల్లికి!
జై!
జై సప్పలమ్మ తల్లికి!
జై!
Main
25/1/26 ఆదివారం నాడు బ్రహ్మాండంగా 8 గంటలకు మా యొక్క ఆవులపల్లి గ్రామస్తులచే సామ్రాట్ సుయోధన అనే పౌరాణిక నాటకమును అతి అద్భుతంగా జరపబడును. ఆ యొక్క పౌరాణిక నాటకానికి మీరందరూ కలుసుకొని మాకందరికీ ప్రోత్సాహం ఇచ్చి సంతోషపరచాలని, అది మంచి ఈ యొక్క జాతరలో అద్భుతంగా నడిపించాలని మా యొక్క ఈ యొక్క సామ్రాట్ సుయోధనానికి దర్శకత్వం వహించేనటువంటి నాగరాజాచారి గారికిను మరియు తబలా విద్వాన్ రామకృష్ణాచారి గారికిను, సోలెక్స్ వెంకటేశాచారి గారికిను వాళ్ళకి మా యొక్క వందనాలు తెలుపుకుంటూ వాళ్ళని మేము స్వాగతిస్తూ మమ్మల్ని మంచి స్థాయికి తీసుకుపోతారని, మంచి మాకు పేరు ప్రఖ్యాత ఈ సప్పలమ్మ దేవత పరసలో మంచి పేరు తెచ్చి పెడతారని వాళ్ళకి కూడా మేము వందనాలు తెలుపుకొంచున్నాము. అదే మాదిరిగా ఆ పొద్దు మధ్యాహ్నం బిల్లాపురం, కర్ణాటక నుండి బిల్లాపురం గ్రామం నుంచి కోలాట కార్యక్రమం మహిళలు అతి అద్భుతంగా జరుపుతున్నారు. ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా మీరందరూ ఆ రోజు ఉదయం నుంచి మరుసటి రోజు 26/1/26 సోమవారం వరకు ఇక్కడ విశేషంగా అన్ని కార్యక్రమాలు, అన్నదానాలు అద్భుతంగా జరుగుతుంది. మీరందరూ తప్పకుండా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం గావించాలని మిమ్మల్ని అందరినీ ప్రతి ఒక్కరిని వేడుకొనుచు ఈ యొక్క వందనాలు తెలుపుకొనుచున్నాను.
జై తెలుగు తల్లి.
జై.
జై సప్పలమ్మ తల్లికి.
జై.
జై సప్పలమ్మ తల్లికి.
జై.
జై సప్పలమ్మ తల్లికి.
జై.